Hi friends, Bhaveshhanvika Infinity. ఇవాళ వచ్చేసి మా ఇంటికి ఒక పిల్లి అయితే వచ్చిందనమాట.
దో
నైట్ టైము కుక్కలకి భయపడి కాంపౌండ్లకి అయితే వచ్చేసింది.
దా దా
ఇది మమ్మల్ని చూసి భయపడుతుందా లేక చలికా లేకపోతే కుక్కల కోసమా అని మేము ప్రతి ఒక్కటి మాట్లాడుకుంటూనే ఉన్నాము.
ఆ లోపలికి పోయి పడుకుంటుంది. డాడీ చలి చలి పెడుతుంది డాడీ, చలి చలి పెడుతుంది,
పాపం ఇంకా లాస్ట్కి ఆకలేమో అనేసి బిస్కెట్లు కూడా పెట్టేశాము.
చలి పెడుతుంది.
చలి పెడుతోందని ఇంకా ఏమీ దొరకక సర్ఫ్
దో దో దా
పెట్టింది,
బాక్స్ అయితే తెచ్చేసి పెట్టామన్నమాట.
దా
చాలా బాగా లోపలికి వెళ్ళిపోయి తాగిందనమాట. ఇంకా పాలైతే లేవు, అందుకని పాలైతే తెప్పించి పాలు కూడా వేసాము.
చలి పెడుతుంది.
మేక మళ్ళీ తిని
దా దా
చాలా మంచిగా తాగింది. ఇంకా తర్వాత బయటికి అయితే వెళ్ళిపోయింది.
అది బాబుజీ.
బయటకు వదిలేసి మేము లోపలికి వెళ్తే లోపలనే చూస్తుంది, మమ్మల్ని చూస్తూ ఉందనమాట.
దా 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 దో
ఏం కాదురా,
ఏం కాదు,
దా.
చెవులు అల్లాడిస్తుంది.
దానికి ఏదైనా క్లాత్ లాగద్దు, చిన్న పట్టుకో, ఏముంది
అమ్మా
దా ఈడ పెట్టు.
అయితే
అమ్మా,
దా దా దా
ఉండి
చల్లగా ఉంటుంది.
పడుకో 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 పడుకో.
ఉండు ఉండే ఉండే ఉండే, అది ఉండబుద్ధి కాయలేడు దానికి.
పాపం.
తిను. ఓ ఏంటి ఇంతగా హార్ట్ ఇట్లా కొట్టుకుంటుంది.
పాలు
నా మీదకి ఎక్కేకి ట్రై చేస్తుంది అది.
భయపడుతుంది.
పాలు ఉంటే తాగు పాపం. పాలు చూ
చెవులు కదిలేస్తుంది అట్లే.
అలవాటైతే ఇక్కడే ఉండిపోతుంది.
చేతులు మళ్ళీ నీట్గా కడుక్కో.
మళ్ళీ అని మళ్ళీ అని అట్లా
ఏరా పనికి మళ్ళీ కుదరా,
ఏం మిడిల్లో పెట్టినావు ఇక్కడ నాకు? చాలు చాలు,
నీకోసమే పాలు ఏం చేస్తారా?
ఫస్ట్ పంపి దాంట్లోకి ఒకసారి వెచ్చగా
దాంట్లో పో పో పో, కూర్చో కూర్చో, కట్ చేసుకోరా పో ఫస్ట్ మమ్మీకి.
అట్లా ఈ ఆడబెట్టు,
రెడీ ఉజ్వల్ వాళ్ళ ఇంటికి. అది ఎప్పుడు చూడు కబోర్డ్లోనే ఉంటుంది. తినే ఒక బాక్స్ ఉంది.
తీసుకోరా మొత్తం తాగు.
లోపల పో, లోపల పోయి ఇంక తాగొద్దు. మేమేమన్నా వద్దనేమా? ఆకలి ఏందిరా పాపం,
తాగు తాగు.
అటు సైడ్ కూర్చో భుజం దగ్గర భవేష్.
పాపం రా డాడీ, ఆకలి ఏందిరా డాడీ.
Okay done.
ఆకలి అయింది, చలి పెడుతుంది, ఎందుకంటే బయట కదా.
ఎంత చిన్న నాయక
ఉంటుందండి, ఉండిపోతుంది.
ఉన్నీలే పాపం.
ఉన్నీలే, ఎన్ని రోజులు ఉంటుంది అన్ని రోజులు ఉండని. నిజంగా.
వచ్చినప్పుడు పాలు పెట్టుకో, పాలు పోసేసేదానికి అది ఆడ పెట్టేసేయి.
బిస్కెట్ కూడా ఉందా దాంట్లో? లేదు కదా?
ఉంది ఉంది.
ఉంది.
ఉంది
ఉందా? తింటుంది.
వాటర్ వాటర్ ఆ వాటర్ కొంచెం మొత్తం పడేసినానా
ఆ వాటర్, బిస్కెట్, పాలు.
ఓహో,
మళ్ళీ పాలు ఉంటాయి.
మీరు హ్యాండ్ వాష్ చేసుకోవాలి, మగానికి ఇది ఎక్కడ ముట్టుకోద్దు.
దీన్ని ఒకసారి క్లీన్ చేసేసి ఇంకా ముట్టుకున్నా కూడా హ్యాండ్ వాష్ చేసుకున్నాం.
ఏం లేదు, నీట్గానే ఉంది అది.
నీట్గా ఉంది, చాలా నీట్గా ఉంది.
ఇంకా మొన్న మొన్న నిన్న నిన్న పుట్టినట్టుంది అంతే.
లోపల పోరా, లోపల పో, లోపల పో.
అట్లా లోపలికి వెచ్చగా.
తాగు.
లోపల ఏం చేస్తుంది?
చాలు.
తాగుతాంది తాగుతుంది.
తాగు తాగు తాగు.
తాగు తాగు.
చూసుకుంటుంది.
ఆడ పెట్టేద్దాం తిమ్మ.
పెట్టి.
పోదురా.
ఇట్లుండు ఇటుండు.
దబ్బా రెడీ. దా.
కొద్దిసేపట్లోనే వీళ్ళు కావాలని వీళ్ళనే చూస్తూ ఉంది, ఇంట్లోకి రావాలని చూస్తూ ఉంది. పిల్లలు కూడా మమ్మీ తీసుకొని పెట్టుకుందాం అనేసి అన్నారు, కానీ నాకు చాలా ఇబ్బంది అవుతుందని నేనైతే వద్దన్నాను. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చితే like, share, comment. Bye friends.